జై శ్రీమన్నారాయణ. ఓం నమో గోవిందరాజస్వామి దేవతాయ నమః. ఈరోజు మనం శ్రీ గోవిందరాజస్వామి దేవాలయం, జగద్గిరిగుట్ట, కుత్బుల్లాపూర్ మండల్, మేడ్చల్ మల్కాజిగిరి, తెలంగాణ ప్రదేశ్లో విశ్వవాసునామ సంవత్సర మే నెల యొక్క రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఈరోజు మనం ఇక్కడ సమావేశమయ్యాం. ముందుగా పరబ్రహ్మ స్వరూపమైన ప్రేక్షక మిత్రులందరికీ నమస్సుమాంజలి. నేను హరిపురి రఘువంశ స్వామి, గోవిందరాజస్వామి దేవస్థానం యొక్క ప్రధాన అర్చకులను. దేవాలయంలో మనం అన్ని శుభకార్యాలు, వివాహాది శుభకార్యాలు, గృహప్రవేశాలు, శాంతి పూజలు, ద్వాదశి రాశి యొక్క జన్మతా నక్షత్ర దోష పరిహారాలు, శాంతి పూజలు, లక్ష్మీ యాగము, గణపతి యాగము, అనేక దివ్య ఆడంబరాలకు సంబంధించినటువంటి యాగాలు, హోమాలు, అన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మా ఫోన్ నంబర్ 8686658856, 9849102997. మీకు ఎటువంటి దోషాలు ఉన్నా, ఎటువంటి కష్టాలు ఉన్నా ఆ స్వామివారి యొక్క శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజ స్వామి యొక్క అనుగ్రహంతో ప్రతి ఒక్క వాటికి పరిష్కారం తెలియజేయడం జరుగుతుంది. ముందుగా ద్వాదశ రాశుల్లో తెలుసుకునే ముందు విశ్వక్సేన ఆరాధన చేసుకుందాం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యస్తు సర్వదః. ఆ లక్ష్మీనారాయణ స్వరూపమైన శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజ స్వామికి వారి యొక్క ప్రార్థన. గురుముఖమనదిత్యుప్రాహ వేదం నక్షేష్యాం నరపతి పరక్లుప్తం శులకమాదత్కామ్యః శ్వశురమరవింద్యం రంగనాథస్య సాక్ష్యాస్ ద్విజకులదలకాంతం విష్ణుయత్తం నమామ్యహం. ఓం శ్రీ లక్ష్మీనారాయణ పరబ్రహ్మాయ నమో నమః. karkataka rashi విద్యార్థులకు అనుకూలత, ఉత్తీర్ణత శాతం లభిస్తుంది. అనగా వారు రాసినటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు కావచ్చు, లేదా ఏదైనా exams, intermediate, SSC, degree, graduation లాంటి పరీక్షలు ఏదైనా కావచ్చు. వారు కొద్దిగా కష్టపడితే మంచి ఉత్తీర్ణత శాతం, మంచి పాస్ మార్క్స్ వచ్చే అవకాశాలు శుభంగా కనిపిస్తూ ఉన్నాయి. karkataka రాశిలోని రాజకీయవేత్తలు మంచి పదవులను అధిరోహిస్తారు. ప్రజల్లో మంచి పేరు లభిస్తూ ఉంటుంది. karkataka rashi వారు ఏదైనా మాట మాట్లాడేటప్పుడు ముఖ్యంగా రాజకీయాల్లో ఉన్నవారు ప్రత్యక్షంగా పరోక్షంగా ఆ మాటలు వైరల్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి కాబట్టి 10 మందికి షేర్ చేయబడుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించడం చాలా ఉత్తమం. ఈ రాజకీయంలో karkataka rashi వారికి, ముఖ్యంగా రాజకీయంలో ఉన్న వారికి ఎంత త్వరగా పదవులు లభిస్తాయో అంత త్వరగా పదవులు కోల్పోయే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి వారు జాగ్రత్తగా మెదులుతూ దాన్ని నిలబెట్టుకోవడం చాలా ముఖ్యం.
కర్కాటక రాశిలో వారి చిరు వ్యాపారస్తులందరికీ శుభంగా ఉంది. కానీ అనుకోని ఖర్చులు చేసే అవకాశాలు ఉన్నాయి. ధనం కలిసి వస్తున్నాయి, లాభాలు ఎక్కువగా వస్తున్నాయని చెప్పి సామాగ్రిని కొనుక్కోవడం కానీ వాటిలో ఎక్కువగా డబ్బులు పెట్టడం కానీ చేయకపోవడం చాలా మంచిది. ఎంతైతే అవసరం ఉందో దానికంటే 1% కానీ 2% కానీ ఖర్చు చేసుకొని తెచ్చుకోవడం ద్వారా మీ దగ్గర డబ్బు సమృద్ధిగా ఉంటుంది. లేనిపోని లాసెస్ అనగా వ్యాపారంలో నష్టాలు చవిచూడరు. ఈ కర్కాటక రాశిలోని చేనేత రంగం వారు కొద్దిగా ఒత్తిడులకి లోనవ్వాల్సిన అవకాశం కనిపిస్తుంది. అయినా ఆ గోవిందరాజస్వామి యొక్క అనుగ్రహంతో వారికి నష్టాలు లేకుండా వారు పెట్టిన పెట్టుబడి మాత్రం తిరిగి వారు సంపాదించుకోగలుగుతారు. రియల్ ఎస్టేట్ రంగం వారికి ఈ మే నెలలో కొద్దిగా ఆటుపోట్లు కనిపిస్తున్నప్పటికీ వారు ఆ స్వామి యొక్క అనుగ్రహంతో బయటపడగలుగుతారు. అనుకున్న స్థాయిలో రియల్ ఎస్టేట్లో డబ్బులు ఆర్జించలేకపోయినా నష్టాలు మాత్రం కనిపించటం లేదు. కర్కాటక రాశిలోని రియల్ ఎస్టేట్, బ్యాంకింగ్ మరియు ఫైనాన్స్ సెక్టర్లో ఉన్నవారు, ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్ రంగాలు, షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టుబడులు పెట్టేవారు ఈ నెలలో అంతగా కలిసి రాకపోవడం వల్ల చాలా జాగ్రత్తగా చూసుకొని పెట్టుబడులు పెట్టడం చాలా ముఖ్యం. దేశ రాజకీయ ప్రభావాలు కావచ్చు, అంతర్జాతీయాల్లో జరుగుతున్నటువంటి విశేషమైన మార్పుల ద్వారా బ్యాంకింగ్, ఫినాన్స్, షేర్ మార్కెట్లో చాలా అధిక ఒత్తిడులకు లోనై లాసెస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, నష్టాలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. ఎవరైతే ముఖ్యంగా ఈ రంగంలో మొదటిసారి వెళ్ళాలని ఆలోచిస్తూ ఉన్నారో వారు ఈ 1-2 నెలలు వాటికి దూరంగా ఉండడం చాలా ఉత్తమం. ఎవరైతే అందులో ముందు నుంచే ఉన్నారో అప్పటికి ఆ మార్కెట్ సూచీలను చూసుకుంటూ వారి అనుభవజ్ఞుల యొక్క సలహాలు చూసుకుంటూ వాటిని విత్డ్రా చేసుకోవడం అంటే తిరిగి తీసుకోవడం కానీ పెట్టవలసిన చోట పెడుతూ ఉండడం ద్వారా నష్టాలు రాకుండా బయటపడగలుగుతారు. కొత్తగా ఎవరు కానీ ఫినాన్సింగ్, బ్యాంకింగ్, షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టకపోవడమే చాలా ఉత్తమం. మొత్తం మీద ఈ కర్కాటక రాశిలో ఉన్న వారందరికీ వారి యొక్క పని ఒత్తిడి చాలా అధికంగా ఉంటుంది. డబ్బులు చేతిలో నిలబడవు. అనగా ముఖ్యంగా లక్ష్మీదేవి చంచలమైనది. దాంట్లో ఈ కర్కాటక రాశి వారికి కావాల్సిన దానికంటే ధనం చేతిలో ఉన్నప్పటికీ అవసరానికి డబ్బులు కనబడవు. దాని ద్వారా వారు అనేకమైన చిరాకులకి లోనవుతారు, ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ కర్కాటక రాశి వారు అన్నిట్లో సమృద్ధిగా ఉండడానికి అనగా ఆరోగ్య సమస్యల నుంచి బయటపడడానికి, ధనవృద్ధి ఉండడానికి, కార్యహాని జరగకుండా అనగా అనుకున్న కార్యక్రమాలు విజయవంతంగా అవ్వడానికి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం చాలా మంచిది. ఈ karkataka rashi వారు వారికి వచ్చే సమస్యల నుంచి బయటపడడానికి పరిహారాలుగా చేయవలసింది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన. అనగా ఈ మంత్రాన్ని రోజు 11 సార్లు జపం చేయడం చాలా ఉత్తమం. ఓం నమో శరవణ భవాయ నమః. ఓం నమో శరవణ భవాయ నమః అన్న మంత్రాన్ని 11 సార్లు ఖచ్చితంగా జపం చేసుకోవడం ద్వారా కార్యహాన్ని నివృత్తి అవుతుంది. అనగా ఏదైతే కార్యం సిద్ధించకుండా అనేక మార్లు పోస్ట్ పోన్ అవుతుందో ఆ కార్యసిద్ధి జరుగుతుంది. ఆరోగ్య సమస్యల నుంచి బయటపడడానికి శనివారం రోజు వెంకటేశ్వర స్వామి దేవాలయాల్ని, ముఖ్యంగా వైష్ణవాలయాన్ని సందర్శించడం ద్వారా ఆ లక్ష్మి యొక్క అనుగ్రహంతో మీకు లక్ష్మీ ప్రాప్తికి సంభవిస్తుంది. కాబట్టి శనివారం రోజు వెంకటేశ్వర స్వామి దేవాలయాలను సంచరించండి. స్వామివారికి పంచామృతాభిషేకం చేయించడం, లేని పక్షంలో స్వామివారికి తులసి దళమాల అనగా తులసిమాల సమర్పించడం ద్వారా మీకు ధన కష్టాలు అనగా ధనం ద్వారా ఆర్థికంగా ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో వాటి నుంచి బయటపడగలుగుతారు. ఆ శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజస్వామి అనుగ్రహం karkataka rashi వారికి అన్ని వేళలా ఉండి శుభం జరగాలని ప్రార్థిస్తూ, మొత్తం మీద ఈ ద్వాదశ అనగా 12 రాశి వారు ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ప్రయాణాలు చేసుకోవాలి. ఎండ వల్ల వచ్చే సమస్యలు అన్ని రాశి వారికి సమానంగా గోచరిస్తున్నాయి కాబట్టి మంచిగా నీరు తాగడం ద్వారా, చల్ల ప్రదేశాల్లో ఉండడం ద్వారా ఇలాంటి డీహైడ్రేషన్, ఉదర సమస్యల నుంచి బయటపడగలుగుతారు. 12 రాశి వారు కొత్త వారికి సహాయం చేయడం లేదా అనుకోని విషయాల్లో ఇన్వాల్వ్ అయ్యి లేదా పెద్దరికాన్ని నిలబెట్టుకోవడానికి దాంట్లో మధ్యవర్తిగా వెళ్ళడం ద్వారా ధన నష్టం కనిపిస్తుంది. కాబట్టి చూసుకొని ఆలోచించుకొని అటువంటి విషయాలలో మీరు ఇన్వాల్వ్ అవ్వడం చాలా మంచిది. ఈ ద్వాదశ రాశి వారు ఏదైతే జపాలు మరియు పరిహారాలు తెలియచేశామో వాటిని పఠిస్తూ ఆ పరిహారాలను చేస్తూ ఆ శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజస్వామి యొక్క అనుగ్రహంతో ధనలాభం, అష్టైశ్వర్యాల వృద్ధి మరియు ఆరోగ్య అభివృద్ధి అనగా ఆరోగ్య సమస్యల నుంచి బయటపడి అన్ని రంగం వారు అన్ని వేళలా శుభప్రదంగా ధనలాభంతో ఉండాలని ఆ గోవిందరాజస్వామి ప్రార్థిస్తూ శుభం.